మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని గూడూరు పట్టణంలోని ఎన్ఆర్పేట బీజేపీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా భారీ కేక్ కట్ చేసి మోడీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన కె దయాకర్ మాట్లాడుతూ ప్రధాని మోడీ జన్మించిన సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సేవా పక్షోత్సవాలు జరుగుతాయని తెలిపారు. నగరంలో బూత్ స్థాయి నుంచి శక్తి కేంద్రాల వరకు బీజేపీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు, నగర బీజేపీ కమిటీ సభ్యులు పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన కోరారు. పేదలు, అట్టడుగు వర్గాల అభివృద్ధికి ప్రధాని మోడీ నాయకత్వంలో అనేక చారిత్రాత్మక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ జన్మదిన వేడుకల్లో జిల్లా, పట్టణ, నియోజకవర్గ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Modi, happy birthday to Modi గారు. మోడీ గారికి పెట్టాలా? ఈరోజు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా గూడూరు అర్బన్ మండలంలో గూడూరు టౌన్ బీజేపీ అధ్యక్షులు దయాకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు నిర్వహించుకోవడం చేస్తున్నాము. ఇందులో భాగంగా నరేంద్ర మోడీ గారి కేక్ కటింగ్ ని చేయడం చేపట్టాము. టౌన్ కి సంబంధించిన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు, అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారి గాంధీ జయంతి ఒకే రోజు అక్టోబర్ 2, అక్కడి వరకు 15 రోజులు సేవా పక్షోత్సవాల పేరుతో అనేక సేవా కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన వేడుకలు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వరుసగా 3 సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికై భారత ప్రజలకి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అందించినటువంటి గొప్ప నాయకుడు మన మోడీ గారు. అలాగే ఈ మధ్య కాలంలో చూసుకుంటే మన పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు నేపాల్లో నాయకత్వ లోపం వలన రాజకీయ సంక్షోభం అనేది ఏర్పడింది. అక్కడి ప్రజలు కూడా ఒకటే మాట అన్నారు, మాకు ప్రధానమంత్రి మోడీ గారు లాంటి నాయకుడు కావాలని కోరుకున్నారు. అలా అనుకుంటున్నారంటే మన నాయకుడు యొక్క నాయకత్వ లక్ష్యాన్ని ప్రపంచ దేశాలంతా కూడా నమ్ముతున్నాయని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో GST పన్ను తగ్గింపు కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేసినటువంటి గొప్ప నాయకుడు మన మోడీ గారు. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని గూడూరు పట్టణ భారతీయ జనతా పార్టీ నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం మనకు కావాల్సిన నరేంద్ర మోడీ మరలా మరలా కూడా మనం ప్రధానమంత్రి కావాలని మనందరం కోరుకుంటూ.